హలో అందరికీ, welcome back to my channel Akhila Anil vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి యూట్యూబ్ మానిటైజేషన్ అయిందా లేదా. So first of all I thank you all for ఎందుకంటే 1000 సబ్స్క్రైబర్స్ అయ్యారు, 1K subscribers. So అందరికీ నా subscribers, now we are 1K family. So అందరు నా సబ్స్క్రైబర్స్కి thank you so much, I mean it a lot. So మీరందరూ ఇంత లవ్ చూపిస్తున్నందుకు చాలా చాలా thanks. So 1000 subscribers అయిండ్రు కదా, సో అందరికీ డౌట్ ఉంటుంది, సో యూట్యూబ్ మానిటైజేషన్ అయిందా లేదా అనేది. సో చాలామంది ఇంట్రొడక్షన్ వీడియో నేను చాలా సింపుల్గా చెప్పాను, మొత్తం డీటెయిల్గా ఏం చెప్పలేదు. ఎందుకు అని అంటే జస్ట్ మిమ్మల్ని బోర్ కొట్టించొద్దు అని చెప్పేసి చాలా సింపుల్గా చెప్పాను నేను. అండ్ యూట్యూబ్ మానిటైజేషన్ అయిందా లేదా అనేది ఈరోజు ఈ వీడియోలో చూద్దాం మనము. సో యూట్యూబ్లో ఎలా ఉంటుందంటే ఫస్ట్ వచ్చేసి మనకి మానిటైజేషన్ అవ్వాలి, మనీ వెంటనే రాదు. సో అందరు ఏమనుకుంటారంటే యూట్యూబ్ ఛానల్ ఫస్ట్ నన్ను బిగినింగ్ అడిగిందే అది, చాలామంది ఓ యూట్యూబ్ ఛానల్ పెట్టేశావు కదా ఇంకా బాగా ఎర్న్ చేస్తుందేమో అని అనుకుంటారు తెలియని వాళ్ళైతే. కాకపోతే అలా ఏం కాదు, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి ఎవరైతే ఆ కాంటెంట్ క్రియేటర్ చేస్తారో వాళ్ళకే అందులో ఉన్న లూప్ హోల్స్ కానీ ఎంత కష్టం ఉంటుంది, ఎడిటింగ్ అండ్ ఆల్ అనేది వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. మాట్లాడడం చాలా ఈజీ. ఫస్ట్ నా యూట్యూబ్ జర్నీ చెప్తాను నేను. సో నేను ఆల్రెడీ మీకు చెప్పాను, నాకు కొంచెం యూట్యూబ్ అంటే ప్యాషన్ అనమాట. ఎందుకు అంటే నాకు చిన్నప్పటి నుంచి డ్యాన్స్ కానీ మ్యూజిక్ కానీ ఇలా వీడియోస్ తీయడం, ఫొటోస్ తీయడం అనేది చాలా ఇంట్రెస్ట్. సో అందుకని చెప్పేసి నేను యూట్యూబ్లోకి అందరూ ఇప్పుడు చేస్తున్నారు కదా, YouTube is a good platform అని చెప్పేసి సరే స్టార్ట్ చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను. సో స్టార్ట్ చేసిన వెంటనే అందరు ఏమనుకున్నారంటే సో యూట్యూబ్ స్టార్ట్ చేసింది కదా మనీ ఎర్న్ చేయడానికే అని అనుకున్నారు. కానీ that is not the reason. And money అనేది అంత తొందరగా ఫాస్ట్గా అస్సలు రాదు, మానిటైజేషన్ అవ్వాలి. సో మానిటైజేషన్ అవ్వాలి అంటే కంపల్సరీ 1000 సబ్స్క్రైబర్స్ ఉండాలి అండ్ 4000 వాచ్ అవర్స్ ఉండాలి లాంగ్ వీడియోస్కి అయితే. అండ్ షార్ట్ వీడియోస్కి వచ్చేసి మనకి 10 మిలియన్ ఉండాలి, 10 మిలియన్ వ్యూస్ ఉండాలి. సో అండ్ షార్ట్ మినీ మానిటైజేషన్కి అయితే 500 subscribers and 3 million views ఉండాలి. సో షార్ట్స్లో 3 మిలియన్ వ్యూస్ కూడా చాలా కష్టమే. ఎందుకు అంటే ఒక లైక్ సీరియల్ యాక్టర్స్ కొంచెం ఫేమ్ ఉన్న వాళ్ళు చేస్తే మాత్రం వాళ్ళకి ఫాస్ట్గా సబ్స్క్రైబర్స్ వచ్చేస్తారు, షార్ట్స్ కూడా చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతాయి, తను ఫాస్ట్గా మానిటైజేషన్ అయిపోతుంది. కానీ ఒక normal person YouTube channel start చేసి 1000 సబ్స్క్రైబర్స్ అయ్యి అండ్ మిలియన్ వ్యూస్, షార్ట్స్కైనా 3 మిలియన్ వ్యూస్ అయినా కూడా కష్టమే. అండ్ లాంగ్ వీడియోస్లో 4000 వాచ్ అవర్స్ అని అంటే చాలా వీడియోస్ చేయాలి. మినిమం 9 మంత్స్ టైం అయితే పడుతుంది. అండ్ అది కూడా మనం రెగ్యులర్గా పోస్ట్ చేస్తేనే వీడియోస్ అనేది ఆ వాచ్ అవర్స్ అనేది యాడ్ అవుతుంది. సో అది యూట్యూబ్. సో నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు చాలామంది చాలా రకాలుగా మాటలు అంటారనమాట. సో ఈ ప్లాట్ఫామ్కి వచ్చినప్పుడు ఫస్ట్ మనకి నెగటివిటీ ఉంటుంది, పాజిటివిటీ ఉంటుంది. బట్ ఇవాళ నేను చాలా అప్రిషియేట్ చేస్తాను. ఎందుకు అంటే ఒకప్పుడు మనకి యూట్యూబ్ అంతా తెలీదు. But from past 6 years ప్రతి ఒక్కరూ వాళ్ళ టాలెంట్ని యూట్యూబ్లో పెడుతున్నారు. లైక్ డ్యాన్స్ కానీ, సింగింగ్ కానీ, వాళ్ళ ఏదైనా కానీ, కాంటెంట్ క్రియేటర్ కానీ, న్యూస్ చెప్పడం అయినా కానీ, చుట్టుపక్కల ఉన్న లైక్ ఏదైనా స్టోరీ కానీ అందరు చాలా బాగా యూస్ చేస్తున్నారు. అండ్ ఎవరైతే హౌస్ వైఫ్స్ ఉంటారో వాళ్ళు కూడా చాలా మంచిగా యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేసి వాళ్ళ డైలీ వ్లాగ్స్ అని చెప్పేసి, వాళ్ళ లైక్ ఎవరైనా బొటిక్ పెట్టుకున్నా కూడా వాళ్ళది అందులో చూపించడం, యూట్యూబ్లో చూపించడం, ఇలా చాలామంది యూట్యూబ్ని మంచి ప్లాట్ఫామ్గా యూస్ చేసుకుంటున్నారు. ఒక 70% అయితే దాన్ని మంచిగానే యూస్ చేస్తున్నారు. సో అందుకని చెప్పేసి నేను కూడా why I should also start, I should do something. So అంటే అంత ఫాస్ట్గా మానిటైజేషన్ అయిపోయి మనీ ఎర్న్ చేయాలి అని అయితే కాదు. నేను స్లోగానే చేస్తున్నాను. మీరు చూస్తే నేను ఫిబ్రవరి మార్చ్లో అసలు చాలా తక్కువ వీడియోస్ పెట్టింది అయితే. సో నాకు ఎప్పుడైతే టైం ఉంటుందో అప్పుడు మాత్రమే నేను వీడియోస్ చేసి పెడుతున్నాను. అండ్ నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు కూడా చాలామంది, కొంతమంది నవ్వారు అసలు. ఇప్పుడు నువ్వు యూట్యూబ్ స్టార్ట్ చేసావు, hey guys how are you అని అంటే రేపు నీ పిల్లలకు కూడా అలానే అలవాటు అయిపోతుంది, వాళ్ళు కూడా అలానే అంటారు, అలా అలవాటు అయిపోతుంది అని అలా కమెంట్ చేసేవాళ్ళు. సో నాకేమనిపించేది అని అంటే ఇప్పుడు పిల్లలకు కూడా చాలామంది ఛానల్స్ క్రియేట్ చేస్తున్నారు పేరెంట్స్. ఇలా లైక్ యోధా కానీ, నేను కొంతమంది నేమ్స్ లైక్ ఆవిర్భవ్ తమిళియన్ అనమాట. సో వాళ్ళ సింగింగ్, డాన్సింగ్ కానీ, వాళ్ళ యాక్టింగ్ కానీ, ఇలా పిల్లలకే పేరెంట్స్ కూడా ఛానల్స్ క్రియేట్ చేస్తున్నారు. సో అదేం తప్పు కాదు. పిల్లలు హే గైస్ అందరు ఎలా ఉన్నారు, ఫాలో మీ, అది ఇది సబ్స్క్రైబ్, సో వాళ్ళ టాలెంట్ని వాళ్ళు చూపించుకుంటున్నారు అంతే తప్ప ఇలా పేరెంట్స్ స్టార్ట్ చేసినప్పుడు పిల్లలకు కూడా అలానే అలవాటు అయిపోతుంది అనడం కూడా కరెక్ట్ కాదేమో అనిపించింది. సో అలా నాకు డిస్కరేజ్ చేసినా కూడా నేను ఎప్పుడూ అలా డిస్కరేజ్మెంట్ తీసుకోలేదు. మనం ఎందుకంటే ఒక మంచి పని చేసినప్పుడు ఖచ్చితంగా ఉంటారు. ఈ రోజులలో మాత్రం మనం ఎదుగుతున్నాము అంటే ఖచ్చితంగా పుల్ చేసే వాళ్ళే చాలామంది ఉంటారు మనకు సపోర్ట్ చేసే వాళ్ళకంటే. కాకపోతే మనకు మనమే బూస్టప్ ఇచ్చుకొని మనకేం టాలెంట్ ఉంది, నేను ఈ జనరేషన్ వాళ్ళకు కూడా, యూత్కైనా ఎవరికైనా చెప్పేది అదే, మన హార్డ్ వర్క్ అంతే. దేనికైనా మన టాలెంట్ ఖచ్చితంగా హిడెన్ టాలెంట్స్ అనేది ఎవరికైనా ఉంటాయి. సో దాన్ని మనము మనకేం టాలెంట్ ఉందో అందులో వెళ్ళి అందులో మనం నిరూపించుకోవడం అయితే చేస్తే బెటర్. నెగిటివిటీ అనేది ఎవరైనా ఎంకరేజ్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు, చాలా రేర్గా ఉంటారు. సో మనకు మనమే బూస్టప్ ఇచ్చుకోవాలి, మనకు మనమే ఎంకరేజ్మెంట్ ఇచ్చుకోవాలి, ఎప్పుడు అస్సలు డిసప్పాయింట్ అవ్వద్దు. సో నన్ను ఇలా అన్నా కూడా నేను అసలు ఎప్పుడు కూడా డిస్కరేజ్ అవ్వలేదు. సో నేను అందుకనే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. అండ్ మానిటైజేషన్ గురించి వస్తే మాత్రం నేను చెప్పాను కదా, 1000 subscribers with 4000 watch hours ఉండాలి. అండ్ అందులో కూడా మానిటైజేషన్ అయ్యేటప్పుడు యూట్యూబ్ ఆల్గరిథం ప్రకారం అయితే వాళ్ళు చెక్ చేస్తారు, కాపీరైట్స్ ఏమన్నా ఉన్నాయా లేదా అని చెప్పేసి. మనము ఏదైనా సాంగ్స్ పెట్టి చేసినా కూడా అది కాపీరైట్ పడితే మాత్రం ఆ క్లెయిమ్స్ కూడా చూసుకోవాలన్నమాట. అదంతా కూడా చూసి మానిటైజేషన్ రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అది ఎప్పుడు అవుతుంది, ఆ 4000 వాచ్ అవర్స్ అయ్యాక అప్పుడు మనకు తెలుస్తుంది అసలు అది. అంటే కాపీరైట్ ఇప్పుడు ఏదైనా వీడియో పెట్టినప్పుడు కాపీరైట్ అని వస్తుంది, కాకపోతే అందులో మనకి కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. సో అప్పుడు మాత్రం మనం చూసుకొని పెట్టుకోవాలి వీడియోస్ మాత్రము, అదొకటి చూసుకోవాలి. బిఫోర్ మనకి మానిటైజేషన్ అయ్యే ముందు కూడా వాళ్ళు ఇది ఈ ప్రాబ్లం వల్ల మీకు అవ్వలేదు అని మళ్ళీ 3 మంత్స్ టైం అయితే ఇస్తారు, దాన్ని మనం కరెక్ట్ చేసుకోవడానికి. ఇది ఒక ప్రాసెస్ అనమాట. సో నా ఛానల్ ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నాను, ఇప్పుడు చెప్తాను. నా యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ అయిందా లేదా అనేది అవ్వలేదు. 1000 సబ్స్క్రైబర్స్ అయ్యారు కానీ నా వాచ్ అవర్స్ అవ్వలేదు. నా వాచ్ అవర్స్ వచ్చేసి 1054 వాచ్ అవర్స్ మాత్రమే అయ్యాయి. సో ఇంకా 3000 వాచ్ అవర్స్ అయితే అది కూడా నాకు కాపీరైట్ లేకుంటే అప్పుడు మానిటైజేషన్ అవుతుంది. అండ్ మానిటైజేషన్ అయ్యాక మనం అప్పుడు పెట్టే వీడియో నుంచి మనకి ఎన్ని వ్యూస్ వస్తే అప్పుడు $100 అయ్యాకనే మనకి మనీ జనరేట్ అవుతుంది. ఇప్పుడు ప్రీవియస్ పెట్టిన వ్యూస్కి కానీ ప్రీవియస్ పెట్టిన వీడియోస్కి కానీ అస్సలు మనీ రాదు. మీ మానిటైజేషన్ అయ్యాక అప్పుడు మనం ఏదైతే వీడియో స్టార్ట్ చేస్తామో అప్పటి నుంచి మనకి ఎన్నైతే వ్యూస్ వస్తాయో అప్పుడు $100 అయ్యాక 3 మంత్స్కి 4 మంత్స్కి లైక్ అది కూడా 33,000 డిపెండింగ్ అపాన్ మనం పెట్టే వీడియో, మనం పెట్టే వ్యూస్, దాన్ని బట్టే మనకు మనీ కూడా వస్తాయి. అండ్ సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉన్న వాళ్ళకి లైక్ మిలియన్ సబ్స్క్రైబర్స్ వాళ్ళకి మాత్రం ల్యాక్స్లోనే వస్తుంది, 80-90,000, 1 lakh, 1.2 అట్లా వస్తుంది అనమాట. సో నాకైతే యూట్యూబ్ని చాలా నేను అప్రిషియేట్ చేస్తాను, all the content creators, because not on చిన్న పిల్లల దగ్గర నుంచి ఎల్డర్లీ పీపుల్ వరకు భక్తి గురించి కానీ, డ్యాన్స్ గురించి కానీ, సింగింగ్ గురించి కానీ, టీచింగ్ గురించి కానీ అండ్ న్యూస్ గురించి కానీ అందరు యూట్యూబ్ ఛానల్ వాళ్ళ వాళ్ళ టాలెంట్ని మంచిగా పెట్టుకుంటున్నారు, వాళ్ళ ఓన్గానే వాళ్ళు క్రియేట్ చేసి. సో నేను ఇలా కూడా ఎంకరేజ్ చేస్తాను. ఎవరైతే హౌస్ వైఫ్స్ ఉంటారో చాలామంది, నేను నా ఫ్రెండ్స్లోనే చూశాను, ఏమీ చేయలేక పిల్లలు ఉండి మేమేం చేయలేకపోతున్నాం, బయటికి వెళ్ళి జాబ్ చేయలేకపోతున్నాం అనే వాళ్ళకు కూడా మంచిగా యూట్యూబ్ ఛానల్ని క్రియేట్ చేసి కుకింగ్ కానీ like whatever they have the talent వాళ్ళు ఇలా పెట్టుకోవడం వల్ల వాళ్ళకు కూడా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ తెలుస్తుంది. మీరు నా ఫస్ట్ వీడియో చూస్తే నాకు అసలు ఎడిటింగ్ రాదు, నాకు తమ్నేల్స్ చేయడం రాదు, ఏది రాదు. నేను డే బై డే ఇంప్రూవ్ చేసుకుంటూ వస్తున్నాను. సో that is the అంటే మనలో ఇంప్రూవ్మెంట్ ఎవరితో కాంపిటీషన్ కాదు. నేను ఎప్పుడు ఎవరితో కంపేర్ చేసుకోను, నేను ఎవరితో కాంపిటీషన్ పెట్టుకోను, నాతో నేనే కాంపిటీషన్ పెట్టుకుంటాను. మనం ఎలా ఇంప్రూవ్ అవుతున్నాం లైఫ్లో, ఎలా డే బై డే మనం మనకి మనం ఎలా ఇంప్రూవ్ చేసుకుంటున్నాము అనేదే మనం చూసుకోవాలి. సో వాళ్ళు ఇలా చేస్తున్నారు, వాళ్ళు అలా చేస్తున్నారు, వాళ్ళు ఇంత ఎర్న్ చేస్తున్నారు, అంత ఎర్న్ చేస్తున్నారు అని అలా పెట్టుకోవడం వల్ల మన మనశ్శాంతే పోతుంది, మన పీస్ ఆఫ్ మైండే పోతుంది. సో మనకి మనం హ్యాపీగా ఉండాలి అని అంటే లిటిల్ లిటిల్ థింగ్స్ అన్నమాట ఇవన్నీ. సో ఇది నా యూట్యూబ్ యొక్క జర్నీ. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అని అనుకుంటున్నాను. సో నచ్చితే please do like, share and subscribe to my channel. Thank you so much.